శరణ్య బాత్రూంలో బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే గమనిస్తాడనమాట దర్శన్. ఏంటి ఏం చేస్తున్నావు బాత్రూంలో? బట్టలు ఇవి నా బట్టలు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అవును మీ బట్టలే, నేనే ఉతుకుతున్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇప్పుడు దర్శన్, ఏయ్ నువ్వు బట్టలు ఉతకద్దు, ఏమీ ఉతకద్దు, ముందు బయటికి రా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటండి మీ భార్య బట్టలు ఉతికి కందిపోతుందని ఉతకద్దు బయటికి రా అని చెప్పి అంటున్నారా? ఏంటి అయినా భర్త బట్టలు భార్య ఉతకాలి అదే కదా, అదే చేస్తున్నాను, మీరు వెళ్ళండి నేను ఉతికేసి పక్కకు వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. అప్పుడు ఇక దర్శన్ అంటాడు, ఏయ్ నాకు దగ్గర అవడం వీలవలేదని చెప్పి ఈ రకంగా ట్రిక్ చేస్తున్నావా? నా బట్టలు నువ్వు పట్టుకోవడానికి వీల్లేదు, వదులు, నువ్వు అసలు ఉతకద్దు, ఏం చేయొద్దు పో అని చెప్పి అక్కడ శరణ్య డ్రెస్ బట్టలు ఉతుకుతూ ఉంటే ఆ బట్టల్ని లాగుతూ ఉంటాడు దర్శన్. ఏం కాదు ఉతకనివ్వండి అని చెప్పి ఇటు శరణ్య అటు దర్శన్ ఆ బట్టల్ని లాగుతూ ఉంటారనమాట. ఇక అప్పుడే దర్శన్ వెళ్ళి అక్కడ ఉన్న షవర్ ట్యాప్ మీద పడతాడు. ఇక షవర్ ఓపెన్ అవుతుంది. ఇక అక్కడే ఉన్న శరణ్య అంతా తడి బట్టలు తడి తడిచిపోతుంది అనమాట షవర్తోని. ఇక తడి బట్టలతోని శరణ్యను చూసి ప్రేమగా చూస్తూ ఉంటాడు దర్శన్. ఇక శరణ్య కూడా ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.